Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి evening snacks అండి. Samosa, onion samosa, ఆనియన్స్ అటుకులు రెండు మసాలాతో samosa చేశానండి. సూపర్ వచ్చింది, చాలా టేస్ట్గా వచ్చింది. నేనైతే నేనైతే టేస్ట్ అయితే చూశానండి. నెక్స్ట్ అయితే తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లో ఒక కప్పు మైదా పిండి అయితే వేశాను. వేసి వెంటనే కొంచెం నూనె, వేడి నూనె అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి samosa రేకు అనేది మృదుగా రావడానికి బాగుంటుందని వేసి మొత్తం అయితే చేతితోనైతే మొత్తం కలుపుకుంటున్నాను. చూడండి, అప్పుడే చేతిలో పిండి అనేది మృదువుగా వస్తుంటుందండి. ఆ విధంగా కలిపిన వెంటనే వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ అయితే వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ అయితే కలుపుకోవాలండి. చపాతీ ముద్దలు అయితే కలుపుకోవాలి. అది కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఆ విధంగా అయితే ముద్ద మాదిరి వచ్చేంత వరకు అయితే వేసుకోవాలండి. వేసుకొని నెక్స్ట్ అయితే ఇంకా ఇంకా ఒక బట్ట, తడి బట్ట అయితే మూసే దాంట్లో మూసేసుకుని పెట్టేసుకుందామండి. ఎందుకంటే ఒట్టి కాకుండా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే మసాలా తయారు చేసుకోవడానికి అయితే ఒక బాణీ పెట్టానండి. బాణీ పెట్టి ఆయిల్ అయితే వేసాను. వేసిన వెంటనే సన్న సన్నగా తరుముకున్న ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి రెండు అయితే వేసుకొని ఆయిల్ అయితే వేయించానండి. బాగా పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. బాగా ఎక్కువ అయితే గోల్డ్ కలర్ ఎక్కువ అయితే వేగనీయకూడదండి. వెంటనే అటుకులు అయితే వేసానండి. అటుకులు బాగా బాగా వేగనీయాలి. అటుకులు వేగినంత వరకు అయితే వేయించుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి వేగాలంటే. వేగిన వెంటనే పసుపు అయితే చిటికెడు పసుపు వేసానండి. ఇంకా కారం తగినంత కారం వేసాను. ధనియాల పొడి వేసానండి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ చూ చూసి వేసుకోండి. వేసుకొని మొత్తం అయితే కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే మనము మనం అయితే పిండి ఉంది కదండి, ఆ పిండి అనేది మొత్తము ఆ రోల్ మాదిరి చేసుకొని సన్నగా మనకు రేకులు ఏ విధంగా వస్తాయో ఆ రేకులు ముద్దలాగా చేసేసుకుందాం. నాకైతే నా ఐదు ముద్దలు అయితే వచ్చాయండి. ఆ విధంగా ఐదు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని దాన్ని చపాతి మాదిరి రేకు మాదిరి చేసుకుందామండి. చాలా తిక్కుగా సన్నగా ఉండాలండి, అంత మందం కాకుండా చాలా స చాలా తిక్కు ఉండాలి. ఎందుకంటే ఆయిల్లో వేగిన వెంటనే క్రిస్పీగా ఆయిల్లో వేగాలన్నమాట. అంత సన్నగా అయితే మనం చపాతీ మాదిరి చేసుకుందాం. అంటే రౌండ్ కాకుండా డబ్బా షేప్ మాదిరి అయితే చేసుకుందాం చపాతీ. చపాతీ చేసుకొని అన్ని విధంగా అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే ఒక ట్వంటీ పర్సెంట్ అయితే చపాతీ కాలనివ్వాలండి. కాలితే రేకులు చుట్టడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. onion samosa చుట్టడానికి రేకులు అయితే చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. అందుకే అవతల ఇవతల పెన్నం వేడెక్కిన వెంటనే చపాతీని ట్వంటీ పర్సెంట్ అయితే వే కాల్చుకోవాలండి. ఆ విధంగా చిన్న బుగ్గలు వచ్చేంత వరకు అయితే ఆ విధంగా వేయించు వేయించుకొని పక్కన అయితే పెట్టేసుకొని నెక్స్ట్ అయితే రెండో చపాతీ కూడా వేసుకుంటున్నానండి. ఎక్కువ అయితే వేగనివ్వకండి. ఆ విధంగా వేసుకొని నెక్స్ట్ అయితే అన్నీ అయితే చపాతీలు ఆ మాదిరి చేసుకొని పక్కన పెట్టేయాలండి. పెట్టిన వెంటనే మళ్ళా అన్ని చపాతీలు అన్ని వన్ బై వన్ పేర్చుకోవాలండి. నాకైతే ఐదు చపాతీలు ఐదు చపాతీలన్నీ పేర్చుకున్నానండి. పేర్చుకున్న తర్వాత మనకు రేకులు అనేది సారవంతంగా రావాలి కాబట్టి మనము ఎడ్జ్లన్నీ కట్ చేసుకోవాలి ఫస్ట్. నేనైతే స్పూన్ తీసుకున్నాను, ఆ స్పూన్ చక్కగా వస్తుంది కాబట్టి స్పూన్ తీసుకొని చాకుతో అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ విధంగా కట్ చేసి అయితే మొత్తం సార చక్కగా మొత్తం అయితే వచ్చినాయి. మనకు కావాల్సిన షేప్స్ అయితే మనం చేసుకుందాము. ఆ విధంగా మనం రేకులు అయితే తయారు చేసుకుని అయితే పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ అండి మనకి ఎడ్జులు ఉంటాయి కదండి, ఎడ్జులు అవి వేస్ట్ పాడేయకుండా ఏం చేయాలంటే కట్ చేసుకుందామండి. చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అవి కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి. అవి కూడా మీకు ఎలా వేయించాలో చూపిస్తాను మీకోసం. అదైతే అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఏది వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనం చేసుకొని తినొచ్చు అనమాట. అలా కట్ చేసుకొని ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ అయితే మన రేకులు చుట్టడానికి మనము మైదాపిండి అయితే కొంచెం తడి వాటర్లో వేసుకొని అయితే చేసి పేస్ట్ మాదిరి చేసుకోవాలన్నమాట. ఆ విధంగా పేస్ట్ మాదిరి చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఆ రేకులు ఏ విధంగా చుడుతున్నానో ఆ వీడియోలో చూడండి. ఆ మధ్యలో చేసుకొని పిండి అయితే పెట్టుకొని మధ్యలో ఆ విధంగా మసాలా వేసుకోవాలండి. వేసుకుని ఎడ్జ్కి అయితే ఇంకా పిండి పూసుకొని ఆ కప్ అయితే మొత్తం మూసేసుకుందాం. ఆ విధంగా మూసేసుకొని ఆ విధంగా samosa రేకులు అయితే తయారు samosa మసాలా అయితే నింపుకొని ఆ విధంగా పెట్టేసుకుందాం. అదేవిధంగా ఇంకోటి కూడా ఆ విధంగా చేసుకుందాం. మసాలా అనేది బయటికి రాకుండా అయితే మనం మొత్తం అయితే కవర్ చేసుకోవాలండి. లేదంటే ఆయిల్లో మొత్తం చిటపటలేదు, ఆయిల్ అనేది మళ్ళీ మొత్తం మసాలా అయిపోతుంది. ఇంకా వేయించుకోవడానికి ఈజీగా రాదనమాట. కాబట్టి మసాలా అనేది బయటికి రాకుండా అయితే చూసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు సమోసాలు అయితే. అన్ని సమోసాలు అయితే ఆ విధంగా అయితే పక్కన పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి బాణి పెట్టుకున్నాను డీప్ ఫ్రై చేసుకోవడానికి. మనకైతే సమోసాలు నింపేంత వరకు అయితే ఆయిల్ అయితే పోసుకున్నానండి. పోసుకొని ఆయిల్ అయితే వేడెక్కేంత వరకు అయితే వాగాలి. లో ఫ్లేమ్లోనే వేడెక్కాలి. చూడండి, నేనైతే కట్ చేసుకున్న ఒక అది ముక్క అయితే వేసాను, అదైతే వేగుతుంది అనమాట. అదేవిధంగా సమోసాలు కూడా వేసానండి.
కొన్ని కొన్ని వేయించుకోండి, బుగ్గలు రాకుండా వేయించుకుంటే మంచి క్రిస్పీగా వస్తుంది. బుగ్గలు వచ్చిందంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట, తినడానికి ఆస్కారం ఉండదు అనమాట. మొత్తం అయితే క్రిస్పీగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా వేయించుకోవాలండి. చాలా ఓపికతో వేయించుకుంటే ఇష్టంగా తినడానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట. అట్లా ఈ విధంగా అన్నీ అయితే samosaలు అయితే చేసేసుకున్నామండి. మనం మేము వేస్ట్గా ఉన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. అవి అయితే ఈ విధంగా వేయించుకోవాలండి. ఆ విధంగా వేయించుకొని ఇంకా అదే samosaలో ఇవి మనం ఇష్టంగా తిన్ తినవచ్చు అన్నమాట. ఎక్కువ మాడిపోకుండా వైట్ కలర్లోనే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి బాగా. ఈ విధంగా తీసేసుకుందాం. మేమైతే బాగా వచ్చాయండి. మేమైతే ఒకటే ఒకటే అరగంటలో మొత్తం లాగిచ్చేసాం. సూపర్ వచ్చాయన్నమాట. అదేవిధంగా samosaలోకి మిర్చి కావాలండి, మధ్యలోకి చీల్చుకొని కత్తితో ఆయిల్ అయితే వేయించుకుంటున్నానండి. బయట స్ట్రీట్ ఫుడ్లో ఉంటాయి కదండి పచ్చిమిర్చి, ఆ విధంగా మేమైతే ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నామండి. కారం అనేటివి వేసుకొని తీసుకుంటున్నాం అన్నమాట. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ అయితే మా ఖచ్చితంగా చేసుకోవాలండి. ఒక లైక్ కూడా ఇవ్వండి నచ్చితే వీడియో. బాయ్ అండి అందరికీ.